ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. రాష్ట్ర విభజన తర్వాత ఒంటిమిట్ట రామాలయం టీటీడీలోకి విలీనమైంది. టీటీడీ ప్రతి ఏటా అత్యంత వైభవంగా బ్రహ్మోత్సవాలను అయితే నిర్వహిస్తోంది. మరి ఈ ఏడు కూడా ఈ నెల 5 నుంచి 15వ తేదీ వరకు బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవోపేతంగా వేడుకగా నిర్వహిస్తోంది. మరి ఈ వేడుకకు అన్ని ఏర్పాట్లు ముమ్మరం చేశారు. ఈ నెల 11వ తేదీన రాములోరి కళ్యాణం అత్యంత వైభవంగా కన్నుల పండుగగా నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా సర్వం సిద్ధం చేశారు. కాబట్టి ఈ సందర్భంగా తొలి రోజు నుంచే అంకురార్పణతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఈ సందర్భంగా ఒంటిమిట్ట రామయ్య క్షేత్రం ప్రత్యేక కళను సంతరించుకుంది.
రామ నామ భజలే రామ నామ సుఖధామ, భజలే రామ నామ సుఖధామ, భజలే రామ నామ సుఖధామ.
కోదండ రామాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వైఎస్ఆర్ జిల్లా ఒంటిమిట్టలో ఉంది. కడప నుంచి రాజంపేటకు వెళ్లే మార్గంలో 27 కిలోమీటర్ల దూరంలో ఒంటిమిట్ట ఉంది. సీతారామ లక్ష్మణుల విగ్రహాలను ఏకశిలలో ఉన్నందున ఈ క్షేత్రము ఏకశిలా నగరంగా ప్రసిద్ధి చెందింది.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి దేవస్థానము ఒంటిమిట్ట ఏకశిలా నగరము. ప్రపంచంలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి, కానీ ఒంటిమిట్టకు వివిధ దేవాలయాలకు ఉండే అభినావ సంబంధం ఏమిటి అనేది ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాము.
గోపుర నిర్మాణం చోళ శిల్ప సాంప్రదాయంలో అత్యద్భుతంగా ఉంటుంది. ఫ్రెంచి యాత్రికుడు ట్రావెర్నియర్ 16వ శతాబ్దంలో ఈ రామాలయాన్ని దర్శించి భారతదేశంలోని పెద్ద గోపురాలలో ఈ రామాలయ గోపురం ఒకటి అని కీర్తించాడు.
జనరల్గా అన్ని దేవాలయాల్లో స్వామివారి యొక్క సంకల్పము అర్చనతో ప్రారంభమవుతూ ఉంటాయి. ఇక్కడ విశేషంగా భక్తుల చేతనే అర్చక స్వామి భగవంతుని యొక్క నామస్మరణ చేస్తూ ఉంటారు. అందరితో ఫస్ట్ నామస్మరణే చేయాలి అని విశేషము. ఎందుకంటే కలియుగంలో నామ సంకీర్తనగా మించిన తరుణోపాయం లేదని దాన్ని అమలుపరుస్తూ భక్తులతో అందరితో ఎంతమంది భక్తులు క్యూ లైన్లో 200 మంది లైన్లో ఉన్నప్పటికీ అందరికీ ఒకటేసారి నామస్మరణ చేస్తూ ఉంటారు. ఆ యొక్క లైన్లో హిందువులు, ముస్లిమ్స్లు, క్రిస్టియన్లు, సిక్కులు, బౌద్ధులైతేనేమి, తర్వాత వివిధ రాష్ట్రాల నుంచి వివిధ దేశాల ప్రాంతాల వారు, అన్ని దేశాల వారు ఒకటే భగవంతుని యొక్క నామాన్ని సంకీర్తన చేయడం ద్వారా వారి యొక్క కోరికలు ఫలిస్తాయి అనేది ఇక్కడ విశేషం. అందుకే ఇక్కడ నామస్మరణకు ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నారు దేవాలయంలో.
చంద్రుని వెలుగుల్లో స్వామివారి బ్రహ్మోత్సవాలను ఇక్కడ నిర్వహించడం ఈ ఆలయ ప్రత్యేకత. దీని వెనుక ఒక పురాణ గాథ ఉంది. క్షీరసాగర మథనం తర్వాత మహాలక్ష్మీదేవి అమ్మవారిని నారాయణుడు తన సతీమణిగా స్వీకరించాడట.
పగలు జరిగే స్వామివారి వివాహాన్ని తాను చూడలేకపోతున్నానని ఆమె సోదరుడు చంద్రుడు స్వామివారికి విన్నవించగా ఒంటిమిట్టలో వెన్నెల వెలుగుల్లో తన కళ్యాణాన్ని వీక్షించవచ్చని వరమిచ్చాడట. దాని ప్రకారమే రాత్రిళ్ళు ఇక్కడ స్వామివారి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు.
भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम। आ संत समागम, संत समागम, संत समागम, संत।
వెన్నెలతో జరిగే కళ్యాణాన్ని తిలకించాలి అనేది అనాదిగా ఒక సాంప్రదాయము. అందుకే ఒంటిమిట్ట కళ్యాణం అంటే ఒక విశిష్టత ఉంది అన్నమాట. ఇక ఈ విధంగా తిరుమల లడ్డు కింద ప్రాముఖ్యత ఉందో ఒంటిమిట్ట రామాలయం అంటే అందులో ప్రాముఖ్యత ఉంది. ఒంటిమిట్ట రామాలయంలో జరిగే కళ్యాణాన్ని తిలకించాలని. ఎందుకంటే చంద్రుడు వచ్చేసి సీతావి చంద్రవంశము, రాముల వారి సూర్యవంశం కాబట్టి సీతారాముల యొక్క ఈ కళ్యాణం తిలకించడం ద్వారా మనకు మానసిక ఆరోగ్యము, శారీరక ఆరోగ్యము రెండు వనుకూరుతాయి. అటువంటి క్షేత్రమే ఒంటిమిట్ట రామాలయము.
నవ్యాంధ్ర ఏర్పడిన తరువాత ఈ ఆలయం ఉన్న ఒంటిమిట్టను ఆంధ్ర భద్రాచలంగా పేరుగాంచింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీరామనవమి రోజున ఈ ఆలయంలోనే అధికారికంగా ప్రత్యేక కార్యక్రమాలను కూడా నిర్వహిస్తుంది. శ్రీరామనవమి రోజున ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పిస్తారు.
ముఖ్యంగా రంగస్థల మండపంలో భక్తులకు ఆధ్యాత్మికమైన ప్రవచనాలు ఇస్తుంటారు. ఆ యొక్క ప్రవచనాల యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే ఎవరు ఏ కోరికతో వచ్చారో, ఏ బాధపడుతుంటారో ఆ సమస్యలకు అక్కడ తరుణోపాయం లభిస్తుంది ఆ భగవంతుడి ద్వారా. అటువంటి వాక్యాలే పలికిస్తుంటాడు రాముల వారు. అటువంటి వాక్యాలే వాళ్ళకు వినే వాళ్ళకు కానీ సూటబుల్ అందుతూ ఉంటాయి. అది ఇక్కడ విశేషం.
ఆంధ్ర మహాభాగవతాన్ని రచించిన పోతన తాను ఏకశిలపురి వాసినని చెప్పుకున్నాడు. అంతేగాక తన భాగవతాన్ని ఈ కోదండరామునికి అంకితం గావించాడు. దాన్ని బట్టి భాగవతంలో ఈ ప్రాంతానికి చెందిన వాడుక మాటలు కొన్ని ఉండటాన్ని బట్టి ఆయన కొంతకాలం ఇక్కడ నివసించాడని భావిస్తున్నారు.
ఇక్కడే మహాకవి బొమ్మెర పోతనామాత్యుల భాగవతం రాశారు. ఇక్కడే తాళ్ళపాక అన్నమాచార్యుల వారు దర్శించారు. బ్రహ్మంగారు ఇక్కడ 3 రాత్రులు గడిపారు. ఇక్కడే గుంటూరు జిల్లాలో అంగలకొదురని వాసుదాస స్వామి వావికొలు సుబ్బారావు గారు వాల్మీకి రామాయణం రాశారు. ఇక్కడే అయ్యలరాజు రామభద్రుడు, ఇమాం బేగడే ముస్లిము, భవనాసి మాలవోబన్న, సమర్థనారాయణ మహారాజు ఎంతోమంది దర్శించారు. అటువంటి క్షేత్రం ఒంటిమిట్ట రామాలయము. ఇది ఎంతో ప్రశస్తమైన దేవస్థానము. ఎందుకంటే అయోధ్య అయితే జన్మస్థానం అయితే ఒంటిమిట్ట నడియాన ప్రదేశమని, అది నార్త్కు అయోధ్య అయితే ఇది సౌత్ అయోధ్య అని, రెండవ అయోధ్య అని, జన్మస్థానము అయోధ్య అయితే ఇది రెండవ అయోధ్య అని చెప్తుంటారు. అటువంటి క్షేత్రమే పెద్దలు, అటువంటి క్షేత్రమే ఒంటిమిట్ట రామాలయం అన్నమాట. ఇక్కడ
స్వామివారి బ్రహ్మోత్సవాలకు లక్షలాది మంది భక్తులు రానుండడంతో తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ స్టేట్ ఫెస్టివల్గా అంటే రాష్ట్ర ప్రభుత్వ లాంఛనాలతో ఒంటిమిట్ట రామాలయంలో బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి. అటువంటి బ్రహ్మోత్సవాలు తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో అద్భుతంగా నిర్వహిస్తున్నారు తిరుమల దేవస్థానం వారు. అదే కాకుండా రేపు ప్రారంభమయ్యే బ్రహ్మోత్సవాలు 5వ తారీఖు సాయంకాలం అంకురార్పణ ప్రారంభమవుతుంది. 6వ తారీఖు ధ్వజారోహణమైతే తర్వాత 11వ తారీఖు సీతారామ కళ్యాణానికి అద్భుతంగా ఏర్పాటు చేశారు తిరుమల తిరుపతి దేవస్థానం వారు. ఆ కళ్యాణానికి రాష్ట్రం యొక్క ప్రముఖులు అయితేనేమి, తర్వాత హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అయితేనేమి, ఎవరైనా పెద్ద పెద్ద మహనీయులు వచ్చే సూచనలు ఉన్నాయని దేవస్థానం అన్ని ఏర్పాటు చేస్తున్నారు.
కళ్యాణాన్ని వీక్షించడానికి భోజన వసతితో పాటు వాహనాల పార్కింగ్ ఇలా అన్ని రకాలుగా అధికారులు భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేశారు.
తిరుమల దేవస్థానం యాత్రకు వసతి సముదాయం అయితేనేమి, తర్వాత లాకర్స్ అయితేనేమి, అన్నప్రసాదం కౌంటర్లు కానీ ఫ్రీగా ఏర్పాటు చేశారు తిరుమల తిరుపతి దేవస్థానం వారు. అదే కాకుండా స్వామివారి కైంకర్య సేవలకు సంబంధించి ఆన్లైన్లో, ఆఫ్లైన్లో టికెట్లు కానీ ఏర్పాటు చేశారు. ఈ విధంగా ఒంటిమిట్ట రామాలయంలో జరిగే బ్రహ్మోత్సవాలు అందరూ తిలకించి భగవంతుని అనుగ్రహాన్ని పాత్రలు కావాలని కోరుకొనుచు సర్వే జన లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.
మరి మీరు కూడా వస్తున్నారా స్వామివారి కళ్యాణానికి?
राम नाम भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम।